నందమూరి Balakrishna ప్రధాన పాత్రలో పోషిస్తున్నటువంటి సినిమా akhanda two తాండవం కాస్త రిలీజ్కి లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్న టాక్ వినిపిస్తోంది. సో నిజంగా అభిమానులు ఎప్పటి నుంచో ఎంతగానో వెయిట్ చేస్తున్నారు ఈ మూవీ కోసం. సో ఈ మూవీ కరెక్ట్ టైంకి రిలీజ్ అవుతుందా లేదా, సో ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Balakrishna గారి మూవీ అనుకున్న డేట్కి రాలేకపోతుంది అని టాక్ వినిపిస్తుంది సార్, గ్రాఫిక్స్ వల్ల అలానే ఫైటింగ్ సీన్స్ వల్ల. సో ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా Akhanda two caption Thandavam already glimpse మనం చూసాం.
Yes
ఆయన త్రిశూలం ఎట్లా మెడ చుట్టూ తిప్పుకుంటూ వెళ్తుంటే అందరూ తలలు తెగిపోయి ఎగిరి పడుతూ ఉంటారు.
yes sir. అవును.
అంటే అది ఒక బాలయ్య గారికే చెల్లిందేమో అనిపిస్తుంది. అంటే అది వ్యంగ్యం అనుకోండి, వెటకారం అనుకోండి, బాగా హైప్ అనుకోండి, whatever it may be. అంటే కొన్నిటికి కొంతమంది అట్లా సూట్ అవుతారు అంతే, అందరూ అలా సూట్ అవ్వరు, అందరూ అలా పెట్టలేరు.
ఎస్
దానికి తోడు బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటేనే బ్లాక్ బాస్టర్. ఏది ఫస్ట్ సింహ, తర్వాత లెజెండ్, తర్వాత అఖండ, ఈ మూడు ఏ రేంజ్లో జనాల్ని ఊపేశాయో మనం చూసాం.
ఎస్
ఎందుకంటే సింహ వచ్చేసరికి చక్రి గారు అనుకుంటా మ్యూజిక్ అప్పుడు, ఇంకా ఒక రేంజ్లో నాకు తెలిసి అది ఎక్కడో ఏదో ఏ ఊరో ఊరు గుర్తులేదు కానీ ఫోర్ హండ్రెడ్ డేస్ ఆడింది సింహ సినిమా.
ఎస్
తర్వాత లెజెండ్, లెజెండ్ కూడా డిఫరెంట్, అంటే ఆయన బాడీ లాంగ్వేజ్కి ఆయన ఏజ్కి తగ్గట్టుగా వచ్చిన సినిమా చాలా. అంటే బోయపాటి అనే వ్యక్తి దర్శకుడు ఆయన ఇంకో కోణంలో చూపించడం స్టార్ట్ చేశాడు. తర్వాత అఖండ, అఖండ ఒక్కసారి కరోనా తర్వాత జనాలు ఇళ్ళకి పరిమితమైన జనాల్ని థియేటర్స్కి రప్పించిన సినిమా అఖండ అనే చెప్పాలి. అది ఇంకా బాక్సులు బద్దలైపోయాయి అమెరికాలో, నిజ నిజంగా కూడా బాక్సులు బద్దలయ్యాయి తమన్ మ్యూజిక్కి. అందుకే కదా నంద ఎస్ తమన్ అనట్లేదు, నందమూరి తమన్ అంటున్నారు ఆయన.
ఎస్ అవును.
అంటే నందమూరి బాలయ్యకి ఆయన తెలియకుండానే ఒక పూనకం వచ్చి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చేస్తాడట. మేబీ అది అవినాభావ సంబంధమో పూర్వజన్మ సుకృతో తెలియదు కానీ, సో అట్లాంటి బోయపాటి ప్రతిది కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కూడా ఇంకెలా కాదు ఇలా కావాలి, ఇంకెలా చేయండి, ఆ గ్రాఫిక్స్ కూడా.
ఎస్
అంటే ఎస్పెషల్లీ బోయపాటి గారి దర్శకత్వంతో పాటు ఈ ఫైట్స్కి ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఆయన ఫైట్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్
అంటే ఒక కత్తి తీసి పొడిస్తే ఆ కత్తి మరొక పది మందిని పొడుచుకుంటూ వెళ్ళిపోతుంటుంది. ఒక ఆయన గ్రాఫికల్గా అనుకోండి, వైర్ వర్క్ అనుకోండి, ఏదో ఒకటి ఆయన సెట్టింగ్ ఆయన చేస్తాడు, అట్లా రాబట్టుకుంటాడు ఫైట్ మాస్టర్స్ నుంచి కూడా.
ఎస్
సో akhanda two గ్లిమ్స్ ఏదైతే వచ్చిందో అది ఒక ఊపి ఊపేసింది. అది ఖచ్చితంగా సెప్టెంబర్ సెప్టెంబర్ సెంటిమెంట్ అంటే మరేంటి లేదు, దసరా హాలిడేస్ వరుసగా నవరాత్రులు పది రోజులు ఎన్ని రోజులు స్కూల్స్కి అన్నిటికీ సెలవులు.
ఎస్
చాలామంది దసరా హాలిడేస్ కాబట్టి నేషనల్ హాలిడే, పైగా విజయదశమి అనేది నేషనల్ హాలిడే. సో రేపు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఎప్పటి నుంచో అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి.
ఎస్
ఆ టైంలో రిలీజ్ అయితే రోజు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పండగలకు వెళ్ళే వాళ్ళు, ఎగ్జామ్ క్వార్టర్లీ ఎగ్జామ్స్ అయిపోయిన పిల్లలు సరదాగా స్పెండ్ చేయాలనుకునే వాళ్ళు రకరకాలుగా వాళ్ళు వెళ్ళాలి రావాలి అనుకుంటుంటారు ఎంజాయ్ చేయడానికి. ఎంటర్టైన్మెంట్ సినిమా కాబట్టి బాగా ఆడుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు అయితే డేట్ ఇచ్చేశారు. కానీ అఖండ ఆ మంచు కొండల్లో ఒక కంప్లీట్గా ఇంకా అంటే అఖండకి ఒక దగ్గరగా ఉన్న మామూలుగా గడ్డాలు మీసాలతో ఉన్న ఒక దాన్ని ఏమంటారు అఘోరా స్వామి ఇప్పుడు ఇంకొంచెం మీసాలు గడ్డాలు పెరిగిపోయి భయంకరంగా తయారయ్యాడు. ఇంకాస్త తపస్సు చేసి మంచి పవర్స్తో వచ్చిన అఖండ ఎలా ఉంటాడు అనేది ఇప్పుడు అఖండ టూ క్యాప్షనే తాండవం. అంటే తాండవం ఎలా ఉంటారు? జనరల్గా ఎవరైనా డ్యాన్స్ చేస్తే అది నృత్యం అవుతుంది, నాట్యం అవుతుందేమో.
Yes
but పరమశివుడు చేసేది శివతాండవం అంటారు. అందుకే అంటే నాట్యంకి మించి, అంతకు మించి అన్నట్టు. సో అఖండకు కూడా క్యాప్షన్ ఈ అఖండ టూకి తాండవం పెట్టాడు ఆయన.
yes
so బొమ్మ అదిరిపోతుంది అనేది హింట్ ఇవ్వకనే ఇచ్చాడు ఆయన. సో దానికి ఏ రకమైన గ్రాఫిక్స్, దానికి తగ్గ బ్యాక్గ్రౌండ్ స్కోరు అన్నీ చెక్ చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి.
yes
ఎడిటర్ ఒకలా చెప్తాడు, ఎలా పెడదామని చెప్తారు, దానికి సింక్ చేయడము, ఆ డబ్బింగ్ చేసిన సరిగ్గా ఎడిట్ చేయడము, దాన్ని ఏమంటారు డిజిటల్ ఇంటిగ్రేషన్ చేయడము, ప్రతిదీ కూడా డిటిఎస్ మిక్స్ చేయడము, అన్నీ ఆ డాల్బీ సిస్టమ్ అంతమంది కలిస్తే ఎంతమంది కష్టపడితే కదా అవుట్పుట్. మనం సింపుల్గా బాలేదు బాలేదు అనేస్తాం, కాదు, ఎంతోమంది కష్టం ఉంటుంది.
yes
సో అది కరెక్ట్గా చేశారు కానీ అవ్వలేకపోతుంది అనేది ఒక చిన్న వార్త అయితే వచ్చింది. బట్ ఇప్పటికి ప్రొడ్యూసర్స్ కానీ కన్ఫర్మ్ చేయలేదు.
yes
Achanta Gopichand Achanta ఎవరు ఆయన ఉన్నారు కదా వాళ్ళు, Naveen గారు ఒకరు, ఆయన ఒకరు.
yes sir.
సో దానికి సమర్పణ మరలా బాలయ్య గారు చిన్నమ్మాయి, అది ఎవరు మన వైజాగ్ ఎంపీగా భరత్ గారి శ్రీమతే.
Yes sir.
Okay, so ఆమె సమర్పణలో ఇది ప్రొడ్యూస్ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఇంకేం చెప్పలేదు. ప పదిహేను సెప్టెంబర్ పదిహేను కల్లా అన్నీ క్లియర్ చేసేసి ఇరవై ఐదుకి సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ చేద్దాము అనుకున్నారు. ఇంకోటి ఏంటంటే మరోవైపు OG కూడా డిప్యూటీ సీఎం pawan kalyan గారి ఓజీసీ కూడా రెడీ అవుతుంది.
Yes అవును.
సో ఈ OG కూడా సుదీప్ సుజిత్ ఏం చెప్తున్నాడు ఆయన, సాహో లాంటి స్టైలిష్ మూవీ తీశాడు కాబట్టి మీరు నేనేం చె మాటల్లో చెప్పను, మీరు ఆన్ స్క్రీన్లో చూడాల్సిందనే చెప్తున్నాడు ఆయన కూడా. గట్టిగా చూస్తే ఆల్రెడీ ఆగస్ట్ మంత్ ఎండింగ్ వచ్చేసాం, ఇంకొక సరిగ్గా వన్ నెలే ఉంది రిలీజ్కి, అది OG కానీ akhanda 2 కానీ. కాకపోతే దసరా సెలవుల్ని మిస్యూజ్ అవ్వకూడదంటే అఖండ రిలీజ్ చేయడమే బెటర్. మళ్ళీ పోస్ట్పోన్ ఇంకా ముందుకెళ్తే నెక్స్ట్ ఇంకా వరుసగా మళ్ళీ సినిమాలు ఉన్నాయి. మరోవైపు డిసెంబర్ కల్లా పెద్ది వస్తుంది అంటున్నారు. ఈ మధ్యలో నవంబర్లో అయితే విశ్వంబర చిరంజీవి గారిని రావచ్చు, లేదా సంక్రాంతికైనా రావచ్చు చిరంజీవి గారిని అంటున్నారు. మరోవైపు వెంకటేష్ గారిది ఏదో మూవీ ఉంది, అది కూడా సంక్రాంతికి రావచ్చు అంటున్నారు.
ఓకే.
దానికి తోడు బన్నీది కూడా ఏదో అట్లీ గారిది ఎవరిదో సినిమా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. రకరకాలుగా వినిపిస్తున్నాయి. అంటే ఒకదా ఇప్పుడు పెద్ద పెద్ద హీరోల సినిమాలు అంటే కనీసం రెండు వారాలు గ్యాప్ ఉంటే ఈలోగా థియేటర్స్కి పెద్ద ప్రాబ్లం ఉండదు. పైగా థియేటర్స్ సంఖ్య కూడా తగ్గిపోయింది కదా, మల్టీప్లెక్స్ ఎక్కువైపోయాయి, థియేటర్స్ ఇండివిజువల్ థియేటర్స్ తగ్గిపోతున్నాయి. చాలా వరకు కళ్యాణ మండపాలు అయిపోయాయి, దాన్ని ఏమంటారు, ధాన్యం మిల్లులుగా మారిపోయాయి కొన్ని.
ఎస్ అవును
చాలా కొన్ని దగ్గరలో అయితే ఈ సీజన్లో వినాయకుడి విగ్రహాలు ఆ పాడుపడిపోయిన థియేటర్లో పెట్టి వాళ్ళు తయారీ, వర్షం పడుతుందని థియేటర్ లోపల మట్టి విగ్రహాలు తయారు చేసి అమ్ముకుంటున్నారు వాళ్ళు, నార్త్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు.
ఎస్
అట్లా నేను చాలా థియేటర్స్ కూడా చూశాను. సో ఈ థియేటర్స్ సమస్య కూడా వస్తుంది కాబట్టి మొన్న కూలీకి వార్ టూకి ఎలాగ ఇబ్బంది కలిగింది, అలా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వన్ వీక్ అట్లీస్ట్ ఈ శుక్రవారం ఒక రిలీజ్ అయినా మళ్ళీ శుక్రవారం ఇంకో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు మీరు ఇవాళ చదివిన వార్త ప్రకారం చూస్తే akhanda 2 తాండవం ఇంకాస్త ముందుకు జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఎస్ ఓకే
మేబీ అదొక వారం ఎంతో తీసుకుంటే పర్వాలేదు. ఒకవేళ మళ్ళీ సెంటిమెంట్గా మారి అక్టోబర్లో అక్టోబర్ ఎండింగ్కి ఎప్పుడుకో పోస్ట్పోన్ చేశారనుకోండి, దీవాళీకో ఎప్పుడుకో చెప్పలేం. ఎందుకంటే రెగ్యులర్గా పిల్లలకి స్కూల్స్ కాలేజ్ నడిచే టైంలో పెడితే వాళ్ళకి ఆశించినంత స్థాయిలో కలెక్షన్స్ రాకపోవు అనేది వాళ్ళ అభిప్రాయం. మ్యాక్సిమం సెలవులు సినిమా వాళ్ళకి అతి పెద్దగా సీజన్ ఏంటంటే summer holidays, Dasara holidays, Sankranti.
yes
మధ్యలో క్రిస్మస్ ఉంది కానీ సంక్రాంతిలో మిక్స్ అయిపోతుంది అది.
yes
So Sankranti, summer holidays, Dasara holidays ఎక్కువగా సినిమా వాళ్ళకి పండగగా ట్రీట్ చేసే రోజులు. సో అది మ్యాక్సిమం ఆ లోపే ఎంతో కష్టపడి రిలీజ్ చేశారని చూస్తారు. అది దాటిపోతే ఆ ఫ్లో, ఆ ఫోబియా మిస్ అవుతుంది అనేది చాలామంది అభిప్రాయం. బట్ దానికి కూడా చాలా సెంటిమెంట్ ఉంటాయి. ఈ డేట్లో వద్దు, ఈ వారంలో వద్దు, ఇలా చేద్దాం, ఆ పేరు బలం బట్టి ఇలా చేద్దాం, ఇలా కూడా మాట్లాడుకుంటుంటారు. సో అఖండ మీరు చెప్పిన న్యూస్ ప్రకారం అయితే దసరా సెలవుల్లో రిలీజ్ అవ్వడం కష్టం. అలాగానైతే ఓజీకి మంచి plus point.
okay okay sir, thank you.